మన ట్రంప్ మాయ ఎందుకు INDIA మీద అంత పగ పెట్టుకున్నాడో అర్థమైతలేదు. మాయ ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే, యాపిల్ CEO టిమ్కి నేను ఆల్రెడీ చెప్పా, యాపిల్ మొబైల్ ఫోన్స్ ఇండియాలో తయారు చేయకు, అమెరికాలోనే తయారు చేయి. అలా కాదని ఇండియాలో తయారు చేస్తే 25% ట్యాక్స్ వేస్తా అని యాపిల్ CEO టిమ్ ని బెదిరిస్తున్నాడు. వీడు ఎంత ఎదవో వీడికే అర్థం కాదు. అమెరికాలో యాపిల్ మొబైల్స్ కొనే ప్రజల సంఖ్య చాలా ఎక్కువ, కానీ వాటిని తయారు చేయడానికి వచ్చే మ్యాన్ పవర్ అక్కడ లేబర్ లాస్ ప్రకారం వాళ్ళకి ఎంత శాలరీస్ ఇవ్వాలో తెలుసా? ఒకవేళ యాపిల్ CEO team ఇండియాని కాదు అని అమెరికాలో అప్పటికప్పుడు యాపిల్ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ పెట్టాడే అనుకోండి, వచ్చే లాభాల కన్నా ఉద్యోగులకు పోయే శాలరీస్ ఎక్కువ. పెద్ద పెద్ద కంపెనీలు చైనా, INDIA అనే దేశాల్లో ఎందుకు వ్యాపారాలు పెట్టాలని ఇంట్రెస్ట్ చూపిస్తాయంటే ఇండియాలో చవకగా వస్తాయి కాబట్టి. వీడు చెప్పగానే వెంటనే తీసుకెళ్లి అక్కడ పెట్టుకోవడానికి ఇదేమన్నా వస్తువు కాదు, ఒక కంపెనీ. మాయ ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడు, మనకే అర్థం అయితలేదు. బాంబులు మిసైల్స్ తో కాదురా, ట్రేడ్ వార్ తో చంపేస్తాను చాలా సార్లు చెప్తూనే ఉన్నాడు. నేను ట్రేడ్ వార్ ప్రకటించాను అని ఒక ప్యూర్ బిజినెస్ టైకూన్ మాటలు మాట్లాడుతున్నాడు. కానీ $27 ట్రిలియన్ ఉన్న ఒక ఎకానమీ దేశానికి నేను ఒక ప్రెసిడెంట్ రా బాబు అనే స్పృహ మాయకి అర్థమైతలేదు. మొన్నటిదాకా ఎలాన్ మస్క్ కూడా ట్రంప్ చుట్టూ తిరగడం మనం అక్కడక్కడ చూస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మస్క్ మాయకి కూడా అర్థమైపోయింది. INDIA pakistan మధ్య యుద్ధం ఆపేసా, నాకు యుద్ధం వద్దు, నాకు పీస్ పీస్ కావాలి అని చెప్పేసి పదే పదే పీస్ పీస్ మాటలు మాట్లాడుతున్నాడు. నేనే ప్రపంచ శాంతి దూత కాబట్టి నాకు నోబెల్ అవార్డు ఇవ్వండి అని అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. INDIA pakistan మధ్య యుద్ధం ఆపడానికి మాయ చేసిన ప్రయత్నం ఎలా ఉందంటే, ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా. నీకంటే మా కేఏ పాల్ గారు చాలా బెటర్. ఒకప్పుడు ఆయన యుద్ధం గురించి ఆ దేశాల్లో అడుగు పెట్టాడు అనే మాట వినపడగానే ఆ రెండు దేశాలు యుద్ధాలు ఆపేసి సీజ్ ఫైర్ చేసేవి. 3 గంటలు సీజ్ ఫైర్ చేసి వరల్డ్ రికార్డ్ సెటిల్మెంట్ చేసిన లీడర్ గా ప్రపంచ రికార్డులకు ఎక్కేశావు. ట్రంప్ మాయ ఎందుకు pakistan సపోర్ట్ చేస్తున్నాడు అనేది మొదట్లో INDIA వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత తెలిసింది ఏంటి అంటే, ట్రంప్ కొడుకైన డొనాల్డ్ ట్రంప్ జూనియర్ కి pakistan తో క్రిప్టో కరెన్సీకి సంబంధించిన విషయంలో కాంట్రాక్ట్ ఉందట. అందుకే కొడుకు వ్యాపారాలు దెబ్బతీయకుండా ఉండాలి అంటే మాయ కొడుకు కోసం pakistan కి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి అని తర్వాత మన వాళ్ళకి అర్థమైంది. ట్రెండింగ్ లో ఏ న్యూస్ ఉన్నా సరే అది నేనే చేసా, ఇది నేనే చేసా అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి నవ్వులు పాలైపోతూ ఉంటాడు. ట్రంప్ చూసినప్పుడల్లా ఒకప్పుడు నాకు ఒక ప్యూర్ అమెరికన్ ప్రెసిడెంట్ లా కనిపించేవాడు. ఈసారి ట్రంప్ గెలిచాక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు. ట్రంప్ కి INDIA మీద ఉన్న మరో కోపం ఏంటంటే, వీడి దగ్గర మనం ఆయుధాలు కొనకుండా మనం రష్యా దగ్గర ఆయుధాలు కొనడం. త్వరలో రష్యా నుండి S-500 రాబోతుంది. ఇది వస్తే శత్రు దేశాలకు పోసేసుకోవడమే. అలాగే రఫేల్ కన్నా కూడా ఇంకా బలమైన విమానాలను రష్యా నుండి మనం కొనబోతున్నాం. అవి కూడా వస్తే ఇండియాని ఆపడం చాలా కష్టమైపోద్ది. ట్రంప్ మాయకున్నటువంటి ఏడుపంతా కూడా ఇదే. ఎక్కడో 10th position లో ఉండే మనం ఇప్పుడు ప్రపంచంలోనే 4వ ఆర్థిక దేశం అనే పొజిషన్ కి ఫాస్ట్ గా దూసుకుని రావడమే అందుకు కారణం. ఆ భయం ట్రంప్ లోకి వచ్చింది కాబట్టే దానికి ట్రేడ్ వార్ అని పేరు పెట్టి మిగతా ప్రెసిడెంట్లందరినీ వాళ్ళ దేశానికి పిలిపించి మరీ అవమానం చేస్తున్నాడు. ఇలాంటి సమయంలో ట్రంప్ మాయకి సరిగ్గా బుద్ధి చెప్పేవాడు ఎవడో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.